ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నా శ్రేయభిలాషులందరికీ వందనాలు, అభివందనాలు.
జియోలో ప్రైమ్లో ఉంది.
నువ్వు ఆగు.
ఇక్కడ ఎందుకుంటుంది?
అందరికీ నమస్కారం అండి. నేనైతే మా అత్తమ్మ దగ్గరికి వెళ్తున్నాను. మా అత్తమ్మకి ఆపరేషన్ అయిందంట, చూడటానికి వెళ్తున్నాను. సో బయలుదేరాను. చాలా అంటే ఒక 3 రోజుల నుంచి ఒకటే తిరుగుళ్ళు అవుతుంది, ఫేస్ అంతా ఖరాబ్ అయిపోతుంది. మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే రూట్లో ఇదంతా అనమాట. స్టార్టింగ్ నుంచి బయలుదేరిన దగ్గర నుంచి నేనైతే వీడియో అయితే మ్యాక్సిమం కవర్ చేశాను. ఇదైతే మేము ఉండే ఏరియా. ఇంకా అలా మీకు చూపిస్తూ ఉన్నాను అనమాట. ఒకటి అండి, అంటే అన్నీ బాగున్నప్పుడు వెళ్ళి చూడటం కాదు, కానీ పరిస్థితులు బాగాలేనప్పుడు వెళ్ళి చూసిన వాళ్ళే గొప్పవాళ్ళు, ఆప్తులు. సో రెక్కాడితేనే డొక్కాడని కుటుంబాలు ఉంటాయి. ఎందుకంటే కష్టపడందే ఏది రాదు. ఇక్కడ హైదరాబాద్లో బతకాలంటే అంత ఈజీ కాదు. అందరం జాబులు చేసుకుంటే బిజీగా ఉంటాం కాబట్టి చాలా సంవత్సరాల తర్వాత నేను మా అత్తమ్మ దగ్గరికి వెళ్తున్నాను. ఆ వెళ్ళే రూట్లో ఇదంతా మీకు తీసానమాట. ORR మీద నుంచి వెళ్తుంది ఆ గార్డెన్, అదంతా చూపిస్తూ ఉన్నాను మీకు. ఇంకోటి ఏంటంటే, అంటే అది వీడియో మీ క్లిప్పు యాడ్ చేయలేదులేండి, ఎందుకంటే వద్దని చెప్పారు. చూస్తే చిన్నప్పటి నుంచి అండ్ మా అత్తమ్మ గురించి చెప్పాలి అని అంటే, నేను పుట్టిన దగ్గర నుంచి వాళ్ళ ఇంట్లో బేబీని ఎలా చూసుకున్నారో నన్ను అలాగే చూసుకున్నారు. అండ్ నాకు నేమ్ పెట్టింది కూడా మా మేనత్తే అనమాట. సో చాలా సంవత్సరాల తర్వాత నేను వాళ్ళని చూడటానికి వెళ్తున్నాను. ఎందుకు అంటే తనకి చెప్పకూడదు, వీడియోలో చెప్పలేను, సారీ, మన్నించగలరు. అంటే హ్యాపీనెస్తో వెళ్తున్నానా అంటే చెప్పలేను, అది హ్యాపీనెస్ కాదు, బట్ చూడటానికి వెళ్తున్నాను. ఇంకా మేము అనుకున్నది వేరే ప్లాన్ ఉంది, బట్ అది క్యాన్సిల్ అయి చేసుకుని మరి అత్తమ్మ దగ్గరికి వెళ్ళాము. ఎందుకంటే ఎప్పుడో నేను నాకు తెలిసినంత వరకు 10th క్లాస్లో ఏమో వెళ్ళున్నాను మా మేనత్త వాళ్ళ ఇంటికి, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాను అనమాట. సో అది ఫుల్ హ్యాపీనెస్తో వెళ్ళాల్సిన సిచ్యువేషను. కాకపోతే ఏంటి అంటే ఇంకా తప్పదు, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ మనిషి అన్నాక ఒడిదుడుకులు అనేది వస్తూ ఉంటాయి. ఆ ఒడిదుడుకుల్లో ఈ ప్రయాణంలో కొనసాగిస్తూ ఉన్నాను. ఉన్నాను అంటే ఉన్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వెళ్తూ ఉంది కదా, నేనైతే వీడియో మొత్తం షూట్ చేస్తూ ఉన్నాను. ఏదో వాయిస్ ఓవర్ ఇవ్వాలి కదా అని ఏదో ఇస్తూ ఉన్నాను. సో కొంచెం నన్ను తిట్టుకోమాకండి ఏదేదో చెప్తున్నానని, సరేనా? ఇంకా అయితే ఇంకా విషయాలు చెప్పుకోవాలంటే మా బంధువుల్లో వచ్చేసి డబ్బులు ఉన్నాయి, ఆస్తిపరులు ఉన్నారు, అందరూ ఉన్నారు. కాకపోతే ప్రేమించే మనస్తత్వం అనేది మా కొంపల్లో లేదనమాట, అంటే మా ఇళ్ళల్లో లేదు.
ఏంటి అంటే చిన్నప్పటి నుంచి పడ్డ కష్టాలన్నీ మర్చిపోతారు. పేడకళ్ళు తీసిన వాళ్ళే, అన్నీ గేదె దగ్గర పాడి చేసిన వాళ్ళు, అన్నీ చేసిన వాళ్ళే. ఈరోజు ఒక పరపతి ఒక స్థాయి రాగానే అవన్నీ మర్చిపోతారు. మన పుట్టిన పుట్టుకని అనేది మర్చిపోతూ ఉంటారు. ఈ డబ్బున్న వాళ్ళనేమో కొంచెం హై కేటగిరీలో చూస్తారు, డబ్బు లేని వాళ్ళేమో కొంచెం తక్కువ కేటగిరీలో చూస్తూ ఉంటారనమాట. అది మా ఫ్యామిలీలో నేను ఆల్రెడీ చూస్తూనే వస్తూనే ఉన్నాను. సో అవన్నీ చూసి చూసి ఉన్నదాన్ని కాబట్టి నాకేంటంటే నాకు విలువిచ్చే వాళ్ళతోటి నేను చాలా విలువగా ఉంటాను. అండ్ ఆ విలువను కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. విలువ లేని చోటకు మాత్రం నేను వెళ్ళను. డబ్బును చూసి విలువిచ్చే వాళ్ళు నేను ఎప్పుడూ ఇష్టపడను. ఏమీ లేనప్పుడే మనతో స్నేహం చేసే వాళ్ళని కానీ మనతో బంధుత్వం చేసే వాళ్ళని మాత్రమే నమ్ముతాను. ఎందుకంటే వాళ్ళ మనసు స్వచ్ఛంగా ఉంటుంది, కుళ్ళు కుట్ర అనేది లేకుండా ఉంటుంది. సో మా అత్తమ్మ వాళ్ళు మాత్రం చాలా కష్టపడుతూ ఉంటారు, మా అత్తమ్మ కానీ మా మావయ్య కానీ. సో కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చింది తనకి. సో అందు పర్పసంగా నేను చూడటానికి వెళ్ళాను. స్టార్టింగ్లో మీకు చెప్పున్నాను, బట్ వీడియో అయితే రివీల్ చేయొద్దని చెప్పారు, అందుకే నేను రివీల్ చేయలేదు. ఏమనుకుంటారంటే మాకు ఆరోగ్యాలు బాగా మేము ఇదైతే వాళ్ళు అవతల వాళ్ళు ఏమనుకుంటారంటే మమ్మల్ని ఏడిపించబట్టి ఇలా అయింది అనుకుంటారు. ఏ విధంగా ఎక్కడ ఏడిపించారో నాకు అర్థం కాలేదు. బలగం సినిమా, ఇట్లాంటి బలగం సినిమాలు 100 వచ్చినా మా ఫ్యామిలీలో మార్పు అనేది రాదు. ఎందుకంటే నేను అందుకే నమ్ముతాను, నా బంధువులు బంధాల కంటేనే నేను మాత్రం బాగా ఇష్టపడేది నా సబ్స్క్రైబర్ని. ఎందుకంటే నాకు కష్టం వచ్చిందంటే కష్టంలో నిల్చున్నారు, హ్యాపీనెస్లో వచ్చిందంటే హ్యాపీనెస్లో ఉన్నారు. నిజం చెప్తున్నానండి, మీరు నాకు దేవుడిచ్చిన బహుమతులతో సమానం, అంటే గాడ్స్ గిఫ్ట్ అంటారు కదా, ఆ విధంగా మీరు నాకు సమానం అన్నమాట. నా ట్రావెల్లో ఇదంతా మీరు గుర్తుకొచ్చేసారు, అందుకే నేను గుర్తుకొచ్చింది మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. సో మా అత్తమ్మ వాళ్ళు కష్టపడితేనే అక్కడ రూమ్ రెంట్లు అన్నీ కట్టుకోవాలి, అందరూ ఇంట్లో అందరూ కష్టపడేవాళ్ళు. సో తను బాగా చేస్తూ ఉంటుంది. తిను వచ్చేసి మా కోడలు అనమాట, మా పెద్ద వదిన బిడ్డ. అది కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టింది. అది ఒక్కసారిగా నేను రోజు టీవీలో చూస్తూ ఉంటుంది, పెట్టుకొని షార్ట్స్ అవి చూస్తూ ఉంటుంది. అలాగే ఒక్కసారి చూడంగానే ఆ షాక్ అయిపోయింది, అది ఏం మాట్లాడట్లేదు, అది అలాగే ఉండిపోయింది అనమాట. ఇంకా మళ్ళీ మేము బయలుదేరేది అంటే మేము వెళ్ళేది పెట్టామన్నమాట. అంటే ఏంటి చెప్తా ఉంటుంటే, అంటే ఒకప్పుడు ఏమీ లేని పొజిషన్ నుంచి ఉద్యోగాలు వచ్చినాక అన్నీ సంపాదించాక ఒకలాగా చూపిస్తారు యాటిట్యూడ్. అది మా ఫ్యామిలీలో నాకు నచ్చదు. మా ఫ్యామిలీలోనే ఉన్నారండి, బయట నాకు ఎక్కడా అవసరం లేదు. ఎగ్జాంపుల్కి మా ఫ్యామిలీలోనే ఉన్నారు. డబ్బున్న వాళ్ళనేమో విలువగా చూస్తారు, డబ్బు లేని వాళ్ళని చాలా దారుణంగా చూస్తారు. అలాంటి వాళ్ళ దగ్గరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పోనే పోను. తను వచ్చేసి పీవీఆర్ దోస్తాను వ్లాగ్స్ అనమాట, మా మరిది తను.
సో నేను కొంచెం ఎమోషనల్ అయ్యాను మా అత్తని చూసి. నాకు అంటే ఏడుపు ఆగలేదనమాట. అక్కడ పడుకుంది మా మావయ్య అనమాట. మా మావయ్య మీద జోకులు వేస్తే, ఆయన మేనమామ, ఈ మేనమామ భార్య వచ్చేసి అత్తమ్మ. మేము మేనత్తలాగే ట్రీట్ చేస్తామన్నమాట. సో నేను ఇలాంటి సిచ్యువేషన్లో నేను మా అత్తమ్మ దగ్గరకు వస్తానని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎనీహో నన్ను వెళ్ళినందుకు మా అత్తమ్మ వాళ్ళు బాగా రిసీవ్.